తెలంగాణ రాష్ట్రాల్లో ఒక సైన్స్ సంస్థగా సైన్స్ ఫలాలను సామాన్య ప్రజానీకానికి ఏ విధంగా అందజేయాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తూ ఉంది. 1990వ సంవత్సరము అక్షరాస్యత ప్రారంభింపజేసింది. ఆ అక్షరాస్యత ఉద్యమం నుంచి సారా వ్యతిరేక ఉద్యమం వచ్చి మన రాష్ట్రంలోనే సారాయి లేకుండా చేసుకోవడం జరిగింది. ఆరోగ్య దీపం ఉద్యమము, ఇలా అనేక రకాలైనటువంటి ఉద్యమానికి మన నెల్లూరు జిల్లా అనేటిది పుట్టినిల్లు. ఇప్పుడు మనకు ఈ నెల వస్తేనే ఎండలు విపరీతంగా కాస్తా ఉన్నాయి. దీనికంతటికీ కారణం ఏంటంటే వాతావరణ సమతుల్యత అనేటిది లేకపోవడం వల్ల, చెట్లు విపరీతంగా కొట్టేయడం వల్ల, ఈ ప్లాస్టిక్ సంచులను విపరీతంగా వాడి ఆ పడినటువంటి వర్షపు నీళ్లు భూమిలో ఇంకిపోకుండా ఆపేసేటువంటి ప్రమాదం జరుగుతూ ఉంది. వీటి వల్ల, ముఖ్యంగా ప్లాస్టిక్ వల్ల సరిగా వర్షాలు పడడం లేదు. ఆ పడినటువంటి వర్షం భూమిలోకి ఇంకి భూగర్భ జలాలు కూడా పెరిగేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మన ఉదయగిరిలో చూస్తే ఉదయగిరి ఆనకట్ట మొత్తము ప్లాస్టిక్తో నిండిపోయి ఉంది. ఒకసారి చూడండి మీరు. ఆ విధంగా ఉంటే మొన్న ఆ పనిచేసేటువంటి క్రమంలో నీళ్ళన్నీ వదిలేయాలంటే ఎమ్మెల్యే గారికి ఉదయగిరి వాసులు పోయి విజ్ఞప్తి చేస్తే ఆ నీళ్ళన్నీ వదలకుండా ఆపారు. భూగర్భ జలాలు నీటి మట్టం పడిపోద్ది, బోర్లలో నీళ్లు మనకు అందరూ మంచినీటికి ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో. కానీ అక్కడంతా ప్లాస్టిక్ ఉంది, అది నీళ్లు ఇంకేంటి పరిస్థితి లేదు. అందుకని జన విజ్ఞాన వేదిక ఉదయగిరి ప్రజలకందరికీ ఒక విజ్ఞప్తి చేస్తూ ఉంది. ప్లాస్టిక్ కవర్లను మనం మానేద్దాము. మనకు సాధ్యమైనంత వరకు గుడ్డ సంచులు, జనపనార సంచులు, కాగితపు సంచులు ఇవి విరివిగా వాడదాము అని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మన నరసింహారెడ్డి గారి సౌజన్యంతో కొన్ని గుడ్డ సంచులను కూడా, ఒక 300 గుడ్డ సంచులను కూడా జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ప్రింట్ చేయడం జరిగింది. మనం ఫ్రీగా ప్రజలకు కొన్నైనా అందజేస్తే ఒక రోజులోనో, 2 రోజుల్లోనో, 3 రోజుల్లోనో, ఒక వారంలోనో, నెలలోనో మార్పు అనేటువంటిది రాదు. అది మాకు కూడా తెలుసు. మనుషుల భావజాలంలో మార్పు రావాలి. దాన్ని క్రమక్రమంగా క్రమక్రమంగా ఆ మార్పు అనేటిది తీసుకుని రావడానికి ముందుగా ఒక అడుగు వేస్తా ఉన్నాం మేము. మా మంచి ఆఫీసర్స్ అయినటువంటి ఇంద్రసేనారెడ్డి గారు, తర్వాత శ్రీనివాసులు గారు, మన పంచాయత్ సెక్రటరీ కరీముల్లా గారు, వీళ్ళందరి చేయూత తీసుకొని ఉదయగిరిలో ఉన్నటువంటి అంగళ్ళ యజమానులకందరికీ కూడా మీకై మీరే స్వచ్ఛందంగా ఆ కవర్లను తీసుకుని వచ్చి వాడడం మానేయండి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.
ఈ గుడ్డ సంచులు, కాగితపు సంచులు వాడాలని మీకందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు ముందుగా మన ఎస్ఐ అయినటువంటి గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
ప్లాస్టిక్ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ పంచాయతీ బస్టాండ్లో ఏర్పాటు చేయడం చాలా సంతోషకరము. ఈ ప్లాస్టిక్ వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోవడం ఒకటి, వాతావరణ కాలుష్యం ఏర్పడడం ఒకటి. మన పంచాయతీ బస్టాండ్లో మీరు చూస్తూ ఉంటారు, ఎన్నో ఆవులు తిని ఆవులు కూడా చనిపోవడం చాలా జరిగింది ఇక్కడ. కనుక ఈ ప్లాస్టిక్ని వాడటం మానేద్దాం. ఈ గుడ్డ సంచులు, ఈ జనపనార సంచులు, ఈ పేపర్ సంచులు వాడి వాతావరణ కాలుష్యాన్ని, ప్రజా జీవనాన్ని మనుగడకు ఎలాంటి హాని కలగకుండా చేయాలని ఈ కార్యక్రమం తలపెట్టిన మన జన విజ్ఞాన వేదిక వారికి అందరికీ ముఖ్యంగా మనం ధన్యవాదాలు తెలుపుకుందాం. ఈ కార్యక్రమానికి మన ఎస్ఐ గారు మాట్లాడతారు.
నమస్కారం. ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన జన విజ్ఞాన వేదిక వారికి, ఇతర ప్రజానీకానికి అందరికీ నమస్కారం. మనకు గవర్నమెంట్ చాలా 2 ఇయర్స్ బ్యాకే దీని గురించి ప్లాస్టిక్ కవర్స్ యూజ్ చేయాలనేది ఆల్రెడీ నామ్స్ వచ్చాయి. కానీ పబ్లిక్లో ఇది ప్రచారం ఎక్కువగా కాకపోవడం వల్ల, కొన్ని రోజులు కావడం వల్ల, మళ్ళీ మొదట్లో కొన్ని రోజులు ఉపయోగించిన మళ్ళీ యథాతథ స్థితిలో మళ్ళీ మొదటికి వచ్చింది. ఉదయగిరి ప్రాంతంలో ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రజలందరికీ ప్లాస్టిక్ వలన కలిగే నష్టాల గురించి తెలియజేయాలని, అలాగే గుడ్డ సంచులు వాడడం వలన అలాగే వాతావరణ కాలుష్యం కానీ జరగకుండా ఉండడానికి ఈ వేదికకు మమ్మల్ని ఆహ్వానించిన ప్రజలందరూ మీకు చేతనైనంత వరకు గుడ్డ సంచులు లేదా మినిమం షాపుల వాళ్ళు కూడా 120 మైక్రా మనకు చాలా చిన్నవి ఇష్టానుసారంగా వాడడం వలన అవన్నీ ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద వేయడం వలన ప్లాస్టిక్ అనేది మామూలుగా ఏదైనా పేపర్ లెక్క వెంటనే కుల్లడం, ఎండాకాలం వస్తే 48, 50 లేకి వెళ్ళిపోతున్నాం. దయచేసి అందరూ కూడా ఈ ప్లాస్టిక్ నిరోధానికి ప్రజలందరూ వాళ్ళ ఒకరు చెప్తున్నారని కాకుండా స్వచ్ఛందంగా ఈ షాపుల వాళ్ళు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జన విజ్ఞాన వేదిక వారికి, ప్రజలకు ధన్యవాదాలు.
సహకారం ఖచ్చితంగా అవసరమవుతుంది. వ్యాపారస్తులు, వినియోగదారులు ఇద్దరు కూడా ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలంటే కేవలం వ్యాపారస్తులే కాకుండా వినియోగదారులు ఖచ్చితంగా ఇంటి దగ్గర నుంచి ఖచ్చితంగా సంచులు తీసుకెళ్ళాలి. అలా తీసుకొని వెళ్ళినా కూడా అంగట్లో వాళ్ళు మన కవర్ ఇయ్యడంలా ఖచ్చితంగా సంచి తీసుకెళ్తున్నారు స్కూటర్లో పెట్టుకొని. కాబట్టి మనం ఇక్కడి నుంచి కూడా ప్రారంభించి దాదాపు నిదానంగా నిదానంగా దీన్ని విజయవంతం చేయొచ్చు. ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఆఫీసర్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఒకసారి దండోరా వేయించగలిగితే ప్లాస్టిక్ నిషేధాన్ని ఖచ్చితంగా దండోరా వేయించగలిగి అందరికీ తెలియజేసి మన ఎస్ఐ గారి సహకారం ఖచ్చితంగా ఉంటుంది. మనం అందరూ కలిసి మన ప్రజల్ని, మన ఊరిని కాపాడుకోవడానికి మనందరూ కూడా కృషి చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ భూతం సార్ చెప్పారు ఇప్పుడు దాకా, ఎక్కడ ఇది కుల్లదు, కుళ్ళిపోదు. కొన్ని సంవత్సరాల పాటు దెబ్బలు వేసినా కూడా అలాగే ప్లాస్టిక్ ఉండిపోతుంది. కాబట్టి ఈ ప్లాస్టిక్ భూతాన్ని ఇప్పటికైనా సరే మనం చదువుకున్నటువంటి వాళ్ళు, ఈ ఉదయగిరిలో 80%, 90% అందరూ చదువుకున్నటువంటి ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, విద్యార్థిని విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మన నుంచైనా ప్రారంభిస్తే కనీసము అది కొనసాగుతుంది. కాబట్టి చదువుకున్నటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా మొట్టమొదట ఈ కార్యక్రమంలో కానీ పాలు పంచుకొని గుడ్డ సంచులు కానీ వాడగలుగుతారో ఈ ఊర్లో ప్రతి ఒక్కరు అలవాటు పడతారు. ఖచ్చితంగా సంచి చేతిలో ఉండాలా. ఇది కేవలం ప్రచారం కోసం మేము తయారు చేయించినటువంటి సంచి. ఈ సంచిలో లగేజ్ ఎక్కువ పట్టదు. కాకపోతే ఈ సంచిని ఇక్కడ మీకు పరిచయం చేయడానికి కోసమే ఈ విధంగా ఈ చిన్న సంచులు కొట్టించాం. కాబట్టి అందరూ కూడా మన ఇళ్లలో మనకి ఏ వస్తువులు అయితే ఎంత అవసరమైన ఖచ్చితంగా అందరి దగ్గర కూడా ఈ గుడ్డ సంచులు కానీ మనం ఏర్పాటు చూసుకోగలిగితే, గతంలో చిన్నప్పటి నుంచి కూడా అందరూ మార్కెట్ పోయేటప్పుడు ప్లాస్టిక్ సంచులు, బ్యాగులు ఎత్తుకుపోయేవాళ్ళం.